అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ నాలుగు. ఠాగూర్ లక్ష్మి ఇద్దరూ విద్య చీర నగలు గాజులు పెట్టి ముహూర్తాలు లేవు, రేపు సాయంత్రం శివాలయం గుడిలో పెళ్లి చేద్దాం అని కౌసల్యని ఒప్పిస్తారు. ఇది విన్న హేమ రేపు రాత్రి ఎలాగైనా విద్యని రాకేష్కి అప్పగించి విద్య స్థానంలో శైలుని కూర్చోబెట్టాలి అని నిర్ణయించుకుంటుంది. పక్కకు వెళ్ళి హేమ రాకేష్కి ఫోన్ చేస్తుంది. రాకేష్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. రాకేష్ని తిట్టుకుంటూ హరేష్ని రాకేష్ ఇంటికి పంపిస్తుంది. రాకేష్ ఇంటి దగ్గర కూడా లేడు. హేమకి కంగారు మొదలై ఏం చెయ్యాలి, ఇప్పుడు ఈ పెళ్లిని ఎలా ఆపాలి అని ఆలోచనలో పడుతుంది. సింధూరకి వాళ్ళ నాన్న ఠాగూర్ ఫోన్లో మాట్లాడిన మాటలు బట్టి సాగర్కి నాన్న పెళ్లి చేయాలి అనుకుంటున్నాడు. మనం ఎలాగైనా పెళ్లి ఆపాలి. విమానం టికెట్లు బుక్ చేద్దామని చూస్తే సీట్స్ ఖాళీగా లేవు. మనం రైలులో ప్రయాణించలేము కాబట్టి కారులో ఢిల్లీ నుండి బెనారస్కి వెళ్దామని ఇద్దరినీ చెల్లెలని తీసుకుని సింధూర కారులో బయలుదేరుతుంది. గ్రామంలో పెళ్లి పనులు చాలా తొందర తొందరగా జరుగుతున్నాయి. పదిహేను గంటలు ఆగకుండా కారు ప్రయాణిస్తూనే ఉంది. దారిలో కారు ఆగిపోయింది. కారు ముందుకు కదలటం లేదు. ఆ దారిలో ఏమైనా వాహనాలు వస్తే లిఫ్ట్ అడగాలని సింధూర చూస్తుంది. కానీ అటువైపు ఎవ్వరూ రారు. సింధూర తన ఇద్దరు చెల్లెళ్ళు కారులోనే కూర్చొని ఉంటారు. డ్రైవర్ ఒక బైక్ అతన్ని లిఫ్ట్ అడిగి మెకానిక్ను తీసుకురావడానికి దగ్గరలో ఉన్న గ్రామానికి వెళ్తాడు. చెల్లెలు పూజ, అక్క సాగర్కి పెళ్ళైపోతుందేమో అంటుంది. దానికి కోపంగా చూస్తూ ఆ ఇంట్లో ఎవరైనా సరే సింధూరాకి భయపడిపోతారు. సింధూరా చెప్పిన మాట అందరూ వినాలి. లాకర్కి తాళాలు, ఆస్తికి సంబంధించిన పేపర్లు, ఇంట్లో పెత్తనం అంతా సింధూరానే చూసుకుంటుంది. పూజ, మనకు పెళ్ళిళ్ళయ్యి భర్తలను కన్విన్స్ చేసి పుట్టింట్లో ఎందుకుంటున్నాం? ఆస్తి కోసం, అంతేకాకుండా ఠాగూర్ కుటుంబానికున్న గౌరవం కోసం, అంతేకాని ఖాళీగా కూర్చోవటం కోసం కాదు. ఇంటికి కోడలు వస్తే ఆ పెత్తనం, ఆస్తి, గౌరవం అన్నీ ఆ కోడలకే దక్కుతాయి. ఎప్పటికీ అలా జరగకూడదు. సాగర్కి పెళ్లి కాకూడదు. సాగర్ ఎప్పుడు మన చెప్పు చేతల్లోనే ఉండాలి. నేను చెప్పినట్టే వినాలి అని కోపంగా చేతిని తీసుకుని కారు డోరు కేసు కొడుతుంది. ఇంకా డ్రైవర్ మెకానిక్ను తీసుకురాకపోవటంతో అసహనంగా ముగ్గురు రోడ్డు వైపు చూస్తూ ఉంటారు. సింధూరాకి మనసులో కంగారు మొదలైంది. చీకటి పడుతుంది.
ఆ గ్రామానికి చేరే సమయానికి సాగర్కి పెళ్ళైపోతుందేమోనని ఒక పక్క గాబరాగా ఉంది. ఇక్కడ విద్యని చాలా అందంగా రెడీ చేశారు. విద్యని పెళ్లి కూతురి బట్టల్లో చూసిన కౌసల్య తనివి తీరా చూసుకుని ఆనందపడుతుంది. హేమ మాత్రం రాకేష్ ఇంకా రాకపోవటంతో పెళ్లి మండపంలో విద్యను ఎలా తప్పించి శైలుని కూర్చోబెట్టాలి అని మదనపడుతూ ఉంటుంది. అంతేకాకుండా విద్యను అంటిపెట్టుకుని ఒక పక్క అమ్మ, మరొక పక్క తన స్నేహితురాలు రాణి ఉంటే తనని మార్చడానికి కుదరదు. ఎలాగైనా వాళ్ళిద్దరినీ ఇంట్లోనే తప్పించాలి అనుకున్న హేమ, కౌసల్య విద్య పక్కనే ఉంటూ కళ్యాణ మండపంలోకి రావద్దు, ఎందుకంటే అది మంచిది కాదు. భర్త చనిపోయిన వారు శుభకార్యాలకు ముందు ఉండకూడదు. నువ్వు అన్నీ పక్కన ఉండి చేసి నీ కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా చెప్పు. నువ్వింట్లోనే ఉండు, పెళ్ళైన తర్వాత ఇంటికి తీసుకువస్తాం కదా, అప్పుడు నీ ఆశీర్వాదం తీసుకుంటారులే అని అంటుంది హేమ. ఆ మాటలకి కౌసల్యకి బాధ కలిగినా హేమ చెప్పిన మాటలు కూడా కొట్టిపడేయలేము అని విద్య వైపు తిరిగి, మీ పెద్దమ్మ చెప్పింది నిజమేనమ్మా, నాలాంటి వాళ్ళు శుభకార్యాలు చేయకూడదు. నేను ఇంట్లోనే మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అంటుంది తల్లి కౌసల్య. ఆ మాటలకి విద్య, అమ్మా నువ్వు నాతో రాకపోతే నేనసలు కళ్యాణ మండపం దగ్గరికే వెళ్ళను. నా గురించి ఎక్కువ మంచి కోరుకునేది నువ్వే. కలలో కూడా నాకు అపాయం జరగాలని అనుకోవు. నువ్వు నాతో రావాల్సిందే అని కౌగులించుకుని పెద్దగా ఏడుస్తుంది విద్య. ఇక కౌసల్య విద్య వెంబటి రాక తప్పలేదు. హేమ ఎలాగైనా పెళ్లి చెడగొట్టాలి, ఏం చేయాలి, ఎలా ఆపాలి అని వాళ్ళ వెనకాలే వివిధ రకాల ఆలోచనలు చేస్తూ నడుస్తూ ఉంటుంది. ఇక్కడ దారిలో ఆగిపోయిన కారు మెకానిక్ వచ్చి బాగు చేయటంతో కారు స్టార్ట్ అవుతుంది. డ్రైవర్తో అసలే ఆలస్యమైంది, మనం ఇంకా ఎంతసేపటిలో బెనారస్ గ్రామానికి చేరగలం అని అడుగుతుంది సింధూర. ఇంకా మూడు గంటల్లో వెళ్ళిపోతామంటాడు డ్రైవర్. శివాలయం గుడిలో పెళ్లిపీటల మీద సాగర్ విద్యలు కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. ఇద్దరి కొంగులకి కొంగుముడి వేస్తారు. పూజారి మంత్రాలు శాస్త్రోక్తంగా చదువుతున్నాడు. అక్కడ ఉన్నట్టుండి వాతావరణంలో మార్పులు కనపడ్డాయి. విపరీతమైన గాలి, ఉరుములు, మెరుపులు మెరుస్తున్నాయి. ఊరి వాళ్ళంతా ఉన్నట్టుండి ఏంటి ఇలా జరుగుతుంది, వాతావరణం ఎందుకు ఇలా అయింది అని అనుకుంటూ ఉంటారు. ఉరుముల శబ్దం వస్తున్నప్పటి నుండి సాగర్ ముఖం ఎందుకో కంగారుగా వెరైటీగా కనిపిస్తూ ఉన్నాడు.
ప్రతిసారి ఆకాశం వైపు చూస్తున్నాడు. విద్య సాగర్ని గమనిస్తుంది. ఏమైందో అర్థం కాక పూజారి చెప్పినట్లే పూజ చేస్తూ ఒక కంట సాగర్ని గమనిస్తూ ఉంటుంది పూ విద్య. పూజారి గారు, వాతావరణం బాగాలేదు, తొందరగా తాళి కట్టిచ్చేయండి అంటాడు ఠాగూర్. పూజారేమో ఇంకా మంత్రాలు పూర్తవలేదు అంటే, నేను చెప్తున్నాను కదా, దండలు మార్పించి తాళి కట్టించండి, సమయం లేదు అని కోప్పడతాడు ఠాగూర్. సాగర్ విచిత్రంగా చూసే చూపు, ఠాగూర్ పెళ్లి చెయ్యండి అని తొందర పెట్టడంతో అక్కడ ఉన్న వాళ్ళల్లో కొంతమందికి సందేహం కలిగింది. ఆ సందేహాన్ని పక్క వాళ్లతో మాట్లాడుకుంటూ ఉన్నారు. పూజారి మంత్రాలు మమ అనిపించి సాగర్కి పూలదండ ఇచ్చి విద్య మెడలో వేయమంటాడు. చేత్తో పూలమాల పట్టుకొని ఆకాశం వైపు చూస్తాడు కాని విద్య మెడలో వేయడు. ఠాగూర్ గారు చిన్ను వైపు చూసి సైగ చేయటంతో చిన్ను సాగర్ దగ్గరికి వెళ్ళి ఆప్యాయంగా భుజాల మీద చెయ్యి వేసి, అన్నయ్య వదిన మెడలో పూలదండ వేయి అంటే అప్పుడు దండ వేస్తాడు సాగర్. విద్య కూడా సాగర్ ప్రవర్తన మీద సందేహం కలుగుతుంది. విద్య సాగర్ మెడలో దండ వేస్తుంది. పూజారి తాళిని అందరికీ చూయించి సాగర్ చేతికిచ్చి కట్టమంటాడు. అప్పుడు సాగర్ చేతిలో పట్టుకుని విద్య వైపు తిరగబోతుండగా ఒక్కసారిగా పెద్ద వర్షం మొదలవుతుంది. ఆ వర్షాన్ని చూసిన సాగర్ చేతిలో ఉన్న తాళిని నేల మీద విసిరేసి బయటికి పరిగెత్తి వర్షంలో హే వర్షం పడుతుంది, ఏ వర్షం పడుతుంది అని ఎగురుతూ డాన్సులు వేస్తూ ఉంటాడు సంతోషంగా. అది చూసిన ఊరి జనంలో ఒకరు, ఈ సాగర్ పిచ్చివాడా, అందుకే ఇంత హడావుడిగా పెళ్లి చేస్తున్నారా అని గట్టిగా అంటాడు. ఆ మాటలకి ఠాగూర్ లక్ష్మి ఒకరినొకరు పట్టుకుని తల వంచుకుంటారు. చిన్ను వెళ్ళి, సాగర్ అన్నయ్య పదండి లోపలికి అని పిలిస్తే, ఇక్కడ వర్షం పడుతుంది, వర్షం అంటే నాకు ఇష్టమని తెలుసు గదా, నేను లోపలికి రాను, నువ్వెళ్ళు అంటూ మారం చేస్తూ వర్షంలో డాన్సులేస్తూ ఉంటాడు సాగర్. సాగర్ అన్న మాటలు విన్న జనాలు, ఈడొక పిచ్చోడు, ఇక పెళ్లి జరగదు, పదండి ఇంటికెళ్ళి మన పనులైనా చూసుకుందాం, భలే పెళ్ళికొచ్చాం అనుకుంటూ అక్కడి నుంచి ఒక్కొక్కరుగా బయలుదేరి వెళ్ళిపోయారు. విద్య అలాగే పెళ్లిపీటల మీద కూర్చొని ఉంది. హేమ హరీష్ వాళ్ళు ఈ పెళ్లి చెడిపోయినందుకు చాలా ఆనందపడుతున్నారు. కానీ పైకి మాత్రం బాధ నటిస్తున్నారు. కౌసల్య ఠాగూర్ దగ్గరికి వచ్చి, ఎందుకింత మోసం చేశారు? డబ్బు చదువు లేకపోయిన నా కూతురిని మీ ఇంటి కోడలుగా చేసుకుంటున్నారు అంటే మీరు మంచివాళ్ళు అనుకున్నా, కానీ నా కూతురు జీవితాన్ని ఇలా నాశనం చేయాలి అనుకుంటున్నారని నేను అనుకోలేదు. మీరసలు మనుషులేనా అని కోపంగా అడుగుతుంది కౌసల్య.
ఠాకూర్ కౌసల్యకు సమాధానం చెప్పలేక మౌనంగా అలాగే ఉంటాడు. ఇలా ఠాకూర్ని ఎలా పడితే అలా మాటలు అనటంతో చిన్నుకి చాలా బాధ వేసింది. ఆంటీ గారు, సాగర్ అన్నయ్య గురించి మీకేమీ చెప్పలేదు, నేను ఒప్పుకుంటా. కానీ వదినకు అన్ని విషయాలు రాసి ఒక కాగితం ఇచ్చాము. అది చదివిన తర్వాతే వదిన పెళ్లికి ఒప్పుకుంది. సాగర్ అన్నయ్య గురించి రాసింది చదివి ఇష్టపడిన తర్వాతే ఈ పెళ్లి పనులు మొదలయ్యాయి అంటాడు. చిన్ను అన్న మాటలకి కౌసల్య ఆశ్చర్యంగా విద్య వైపు చూస్తుంది. చిన్ను విద్య వైపు చూస్తూ, వదిన మీరు శివుణ్ణి నమ్ముతారు కదా, శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అంటారు. శివుడు ఆజ్ఞ లేనిదే మీరు సాగర్కి భార్య కాగలరా? అయినా అన్నీ ముందే మీకు చెప్పాం కదా, ఎందుకిప్పుడు మీరు అలా బాధపడుతున్నారు అని అడుగుతాడు. అప్పుడు విద్యకి రాణి చదువుతున్న ఉత్తరం నీళ్ళలో పడి కొట్టుకుపోయింది. ఏమీ చదవకుండానే పెళ్లికి అంగీకారం తెలపటం, ఎలాంటి పరిస్థితుల్లో కూడా సాగర్ని వదలను అని ఠాగూర్ గారికి మాట ఇవ్వటం అన్నీ కళ్ళ ముందు గిర్రున తగిలాయి. కౌసల్య విద్య దగ్గరికి వెళ్ళి, అమ్మా పెళ్లి పీటల మీద నుండి లెగు, ఇక ఇంటికి వెళ్దాం అని లేపుతుంటే, అమ్మా ఎవరిది తప్పో ఒప్పో నాకు తెలియటం లేదు, కానీ ఒకటి మాత్రం నిజం, సాగర్తోనే నా జీవితం, నేను సాగర్ని పెళ్లి చేసుకుంటా అంటుంది. ఆ మాటలకి కౌసల్య షాక్ అయినా విద్య ఒకసారి నిర్ణయం తీసుకుంటే అది ఎప్పటికీ మార్చుకోదు అని తెలిసి మౌనంగా నీ ఇష్టమని పక్కన నించుంటుంది. విద్య పెళ్లి చేసుకుంటా అనగానే ఠాగూర్ చిన్ను వాళ్ళు బొమ్మలు కొనిస్తాం లోపలికి వస్తే అని చిన్నపిల్లవాడికి చెప్పినట్లు నచ్చచెప్పి మండపంలోకి తీసుకువస్తారు సాగర్ని. సాగర్ చేతికి పూజారి తాళి ఇవ్వబోతుండగా ఆగండి పూజారి గారు అన్న పిలుపు వినపడుతుంది. ఆ పిలుపుకి అక్కడున్న నలుగురు అటువైపు చూడగా సింధూర కోపంగా నడుస్తూ మండపం దగ్గరికి వస్తుంది. సాగర్ పిచ్చివాడు అని తెలిసినా ఈ అమ్మాయి పెళ్లికి ఒప్పుకుంది అంటే ఆస్తి కోసమే సాగర్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటుంది. ఈ పెళ్లి నేను జరగనివ్వను అంటుంది సింధూర. సింధూర, నేను చెప్పేది విను అని ఠాగూర్ అనేసరికి, నాన్న మీరు ఏం చెప్పినా నేను వినను, నేను చెప్పిందే మీరు వినాలి అని సాగర్ బయటికి రా అని గట్టిగా పిలుస్తుంది సింధూర. సాగర్ సింధూర వైపు భయం భయంగా చూస్తాడు. నీ మెడలో పూలదండ నేల మీద పడేసి నా దగ్గరికి రా సాగర్ అని సింధూర కేక వేయగానే సింధూర చెప్పినట్లుగా మెడలో ఉన్న దండను కింద పడేసి భయం భయంగా అడుగులో అడుగు వేసుకుంటూ సింధూర దగ్గరికి నడిచి వస్తాడు. సాగర్ పిచ్చివాడు అని తెలిసినా దేవుడు నిర్ణయం అనుకుని విద్య పెళ్లికి ఒప్పుకుంటుంది. కానీ సింధూర ఆస్తి కోసం సాగర్ని తన వెంట ఢిల్లీ తీసుకువెళ్ళాలి అనుకుంటుంది. సాగర్కి విద్యకి అసలు పెళ్లి జరుగుతుందా?
లేక ఈ గుడిలో ఇంకా ఏమైనా జరుగుతాయా? తెలుసుకోవాలి అంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. అర్ధాంగి తరువాయి భాగం పార్ట్ ఐదు.